ఆరో రోజున దేవుడు నరుణ్ణి చేశాడు. ఏడో రోజున ఏం చేశాడు ఆయన? రెస్ట్ తీసుకున్నాడు, విశ్రమించాడు. అంటే ఏ పని చేయకుండా ఉన్నాడని కాదండి అర్థం. సృష్టించే పనిని పూర్తి చేశాడు. ఆయన ఏ పని చేయకపోతే సృష్టిని ఎవరు కాపాడతారు? ఎవరు కాపాడతారు? సృష్టిని కాపాడే దేవుడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు ఏ మూల ఉండి ప్రార్థన చేసినా నీ ప్రార్థన ఆయన వింటాడు. వింటాడా వినడా? నేను బిజీగా ఉన్నాను ఇక్కడ, కొత్త పడిసేం గుళ్ళో నేను వాక్యం చెప్తున్నాను, నీతో మాట్లాడక ప్రార్థన చేయకు అంటాడా? ఏమా? సర్వవ్యాప్తి అయినటువంటి దేవుడు. కాబట్టి ఏ మూల, ఏ విశ్వాసి, ఏ జీవి ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు ఆయన వెంటనే ఏమిస్తాడు? జవాబు ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఏడుగురు కలిసి ఉన్నారు, కూడి ఉన్నారు. విశ్వాసులు కూడా ఎలా ఉండాలమ్మా? కలిసి ఉండాలి. అంతేగాని ఇక్కడ వాక్యంలో అంటాడు వేరే చోట, ఏమన్నాడు? భక్తిహీనులతో విజ్జోడుగా ఉండొద్దు అన్నాడు. అన్యజనులతో విజ్జోడుగా ఉండొద్దు. చాలామంది ఏం చేస్తా ఉన్నారు? అన్యజనులతో విజ్జోడుగా ఉండి స్నేహము చేసి ఏమైపోతున్నారు? భక్తిని విడిచిపెడతా ఉన్నారు. చాలా జాగ్రత్త ప్రియులారా. ఇక్కడ గమనించినట్లయితే ఏడుగురు కూడా ఎక్కడికి వెళ్ళారు? గలిలయ సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళారు. యేసయ్య ఏమన్నాడు? ఒకసారి పేతురు గారు చేపలు పట్టుకోవడానికి వల వేస్తే పడలేదు. యేసయ్య చెప్తే వల వేస్తే చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు గారు అన్నాడు, ప్రభా నేను పాపాత్ముడినయ్యా, నా దగ్గర నుండి వెళ్ళిపోనాయనా అన్నాడు. యేసయ్యని చూడగానే భయం వేసింది మాట. నేను పాపాత్ముడిని అంటున్నాడు. పాపాత్ముడిని అన్నాడా? నీతిమంతుడిని అన్నాడా? పౌలు గారు కూడా ఏమన్నారండి? నేను పాపులలో ప్రధానుడను, నెంబర్ 1 పాపిని అంటున్నాడు అనమాట. నేను నెంబర్ 1 పాపిని అన్నాడు. అంతేనా? నేను నీతిమంతుడిని అన్నాడా? లోకంలో ఉన్న ఏ మానవుడైనా సరే దేవుని దగ్గర ఏమనాలి? దేవా నేను పాపిని, నేను పరిశుద్ధుణ్ణి అన్నాడు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేశాడు? పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేశాడండి? వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటున్నాను, నీకు కానుకనిస్తున్నాను, ఈ సుంకర కంటే నేను వారంలో 2 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. అది తప్పేం కాదు. దేవునికి కానుక ఎత్తున్నాడు, తప్పేం కాదు. కానీ ఏమంటున్నాడు? సుంకరి కంటే నేను నీతిమంతుణ్ణి అంటున్నాడు. అది మాట తప్పు. ప్రియులారా, ఏ మానవుడు కూడా నీతిమంతుడు కాదు.
అవునా కాదా? కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ఏడుగురు వెళ్ళి చేపలు పడటానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? యేసయ్య ఏమన్నాడు? ఎప్పటి నుండి నీవు మనుషులను పట్టే జాలరిగా ఉంటావు. ఇప్పుడు దాకా చేపలు పట్టే జాలరు, కానీ ఇప్పుడు ఎవరిని పట్టాలా? మనుషులను పట్టాలి. మరి సేవకు పిలిచాడు కదా యేసయ్య, సేవ చెయ్యాలి కదా. సేవ మానేసి ఈయన మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడు. నా వల నాకు భద్రంగా ఉంది, సముద్రంలో చేపలు ఉన్నాయి, నేను చేపలు పట్టుకుంటా పోతున్నాను అన్నాడు. కాబట్టి సంఘ పెద్ద ఆరాధనకు ముందు రావాలి. సంఘ పెద్ద అన్నిటిలో, భక్తిలో, విశ్వాసములో, దేవుని పనులలో ఎలాగుండాలంటే ముందుకు ఉండాలి. ఇక్కడ పేతురు గారు పెద్ద. ఈ పేతురు గారు ఏమంటున్నాడు? నేను చేపలు పట్టుకోవడానికి పోతున్నాను. ఏమండి, యేసయ్య సేవ అప్పగించే చేపలు పట్టుకోవడానికి వెళ్తాం ఏంటండి? ఎందుకు వెళ్ళాడు అలాగా? యేసయ్య లేచాడు, సరే మంచిదే, యేసయ్య లేచాడు, కానీ మరి మనతో ఉంటాడో ఉండడో, అంతకితమైతే మనతో ఉన్నాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు మనకెన్ని మిగిలిపోని? 12 గంపలు. 12 మంది శిష్యులకి 12 గంపలు, ఒక్కొక్కడు ఒక గంపడు కూర్చుంది అంటమే. ఏమండి, ఇప్పుడు ఏముంది? ఇప్పుడు యేసయ్య మనతో ఉంటాడో ఉండడో, నా వల నాకు భద్రంగా ఉంది. ఏది 3.5 సంవత్సరాలు అయినా సరే వాళ్ళ భద్రంగా దాచుకున్నాడు. చూడండి, చాలామంది ఏం చేస్తున్నారు? దేవుణ్ణి నమ్ముకున్నా కానీ దేవునికి అయిష్టమైన ఏదో మూల దాచుకుంటూ ఉంటారు. ఏంటండి, అవి తీసి అవతల పాడేయరు. దేవునికి అయిష్టమైనవి మూల ఎక్కడో దాచుకుంటారు అన్నమాట. ఈ పేతురు గారు లాగా. పేతురు గారు కూడా ఏం చేశాడంటే, నాకు ఉద్యోగం వచ్చింది, సేవా ఉద్యోగం అనుకుంటాం మానేసి వాళ్ళ భద్రంగా దాచుకున్నాడు అన్నమాట. మరి అది ఏ మూల నుండి తీశాడో, దుమ్ము అంతా దులిపేసి, బూస అంతా కూడా దులిపేసి చక్కగా తెచ్చినట్టున్నాడు. తెచ్చి ఏం చేశాడంటే, నా వల్ల నాకు భద్రంగా ఉంది, సముద్రంలో చేపలు ఉన్నాయి, నేను చేపలు పట్టుకుంటా పోతున్నా. మిగిలిన వాళ్ళు ఏమన్నారు? అదేంటయ్యా సేవ చేయమని యేసయ్య చెప్తే నువ్వు చేపలు పట్టుకుంటాను అంటావేంటి అనలేదు. మేము కూడా నీతో వచ్చేస్తాం. ఏమ్మా బాగుందా? అయితే ఆ రాత్రి పాపం దోణి ఎక్కారంట, ఏమీ పట్టలేదంట. రాత్రులు ఎందుకు వెళ్ళారు చేపలు పట్టుకుంటా? వాళ్ళు పగలొచ్చుగా. తెల్లారికి ఫ్రెష్ చేపలు, తాజా చేపలు ఉంటాయన్నమాట మార్కెట్లో పట్టుకెళ్తాకి. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే రాత్రి కాడ వెళ్ళి దోణిక్కారు, చేపలు పట్టుకోవడానికి వల వేసుకుని వెళ్ళారన్నమాట. అయితే ఆ రాత్రి అసలు చేపలు ఏమీ పడలేదంట. సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను. తెల్లారిపోతుంది, సూర్యుడు వచ్చేసాడు. సూర్యుడు వచ్చేసేటప్పటికి యేసయ్య కూడానంట ఆ గలిలయ సముద్రం గట్టు దగ్గరికి వెళ్ళాడంట. అక్కడ నిలబడ్డాడంట. నిలబడి ఏమన్నారు? పిల్లలారా, మీ యొద్ద ఆహారమునకేమైనా ఉన్నదా? చదవండి అది 5వ వచనం, 21వ అధ్యాయము యోహాను సువార్త 5వ వచనం.
యేసు, పిల్లలారా, భోజనమునకు ఏమైనా
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారాయనతో చెప్పిరి.
ఉన్నదా అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో.
అమ్మా, యేసయ్య ఎక్కడున్నా తండ్రిలాగే మాట్లాడుతున్నాడు ఆయన. ఏమ్మా ఏమంటున్నాడు? పిల్లలారా, my dear children. English భలే ఉంటుందండి. My dear children, how are you? పిల్లలారా. ఇటమ్మా, ఇవాళ కాలం ఎలా మారిపోయిందంటే సొసైటీలో సొంత బిడ్డలతో కూడా ఫ్రీగా ఉండలేని పరిస్థితి. సొంత కొడుకు కూతురుతో కూడా స్వేచ్ఛగా వెళ్ళలేని స్థితి సొసైటీలో ఉంది. మనుషులు ప్రతిదాన్ని కూడా ఏం చేస్తా ఉన్నారు? అపార్థము చేసుకుంటా ఉన్నారు. అవునా కాదా? దేవుని బిడ్డలారా, మానవుని యొక్క మైండ్ థింకింగ్ అనేది మారిపోయింది. కానీ యేసయ్య మారని దేవుడు. ఎటువంటి దేవుడు? మారని దేవుడు. ఆయన ఎక్కడున్నా సరే తండ్రిగానే ఉన్నాడు. పిల్లలారా, ఎంత చక్కగా పిలుస్తున్నాడండి ఆయన తన బిడ్డలను. పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా? వాళ్ళు ఏమనుకున్నారు? ఎవరో పెద్ద వ్యాపారస్తుడు వచ్చాడు, చేపలన్నీ కొనుక్కుని పోతాకి అని అనుకున్నారు. యేసయ్యని గుర్తుపట్టలేదు వాళ్ళు. ఎందుకండి? వాళ్ళ దృష్టి అంతా దేని మీద ఉందండి? చేపల మీద ఉంది. ఆ గట్టు మీద ఉన్నది ఎవరు అనేది అసలు చూడటం లేదు. ఇక వాళ్ళ దృష్టి అంతా చేపల మీద ఉందన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే లేదు అని చెప్పారు. అసలు మాట్లాడేది ఎవరు అనేది ఒకసారి ఆలోచన చేయట్లేదు. లేదు అన్నారు అంతే. కానీ ప్రభు ఏమన్నారు? ఏమండి? దోనె కుడి ప్రక్కన వలవేయుడి మీకు దొరుకునని చెప్పెను. ఏమన్నారు? దోనె కుడి ప్రక్కన వల వేయమన్నారు. ఎడం పక్కన ఉండవేటి చేపలు? కుడి పక్కకు వచ్చేస్తాయా చేపలన్నీ? అసలు పేతురు గారు అనాలి ఏమని? నువ్వు పెద్దోడువా నేను పెద్దోడినయ్యా?
ఏసై వయసు మంచి యంగ్ స్టేజ్ అండి, 33 సంవత్సరాలు అంటే. పేతురు గారు ముసలోడు, మీరు యంగేలండి. ప్రియులారా, పేతురు గారికి ఉన్న స్వభావం ఏంటంటే విధేయత. చెప్పండి ఏంటి? విధేయత. ప్రియులారా, దోనె కుడి ప్రక్కన వల వేయమంటే కుడి ప్రక్కన వల వేశాడు. కానీ యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరండి? యోహాను గారు. అమ్మా, అందరూనంట అలా కూర్చుంటే యేసయ్యని ఆనుకొని కూర్చుని వాడంట, యేసు చెస్ట్ని ఆనుకొని కూర్చుని వాడంట, యేసు రొమ్మున ఆనుకొని, యేసయ్య గుండె ఎలా కొట్టుకుంటుందో, యేసయ్య గుండెలో ఏ తలంపులు ఉన్నాయో. సాధారణంగా మనం ఏమంటాం? నా దిల్లు ఎవరికో ఇచ్చేసింది అంటున్నాడు ఒక ఆయన. ఇచ్చేసాను. దిల్లు ఎత్తం కాదండి, అసలు తలంపు, మైండ్. నీ గుండెలో ఏం ఆలోచన చేస్తున్నా నీ హృదయంలో అంటారు. హృదయం అనేది చూపిస్తారు కానీ హృదయం అనేది తలకాయలో ఉంటుంది. ఆలోచన ఎక్కడ ఉంటుందండి? తలలో ఉంటుంది. కానీ ప్రియులారా, జనరల్గా హార్ట్ హృదయము అని చూపిస్తాం ఏమండి. అయితే యేసు ప్రేమించిన శిష్యుడని యోహాను గారు అన్నాడు, ఆయన ప్రభు సుమ అన్నాడు. ఏంటండి ఈ స్వరం ఎక్కడో విన్నట్టుందే, కుడి ప్రక్కన వల వేయమన్నాడు. వన్స్ అపాన్ ఏ టైం, ఒకప్పుడు ఇలాగే మాట్లాడాడు. ఇలాగే ఎవరు మాట్లాడారంటే నా తండ్రే మాట్లాడతాడు, నా యేసయ్యే మాట్లాడతాడు అని అనుకున్నాడు అంతే. అనుకుని ఆయన ప్రభు సుమ అన్నాడు అంతే. ప్రభు సుమ అనే మాట వినబడేటప్పటికీ పేతురు గారికి గుండె జల్లు అందమాట. ఎందుకందలగా? ఎందుకందంటే యేసయ్య చెప్పినట్టు పేతురు చేయలేదు కాబట్టి. ఎందుకంటే నా సంఘాన్ని మేపురా బాబు, కాయిరా బాబు అని మా ఆయన పేతురు గారిని సేవ కేకెత్తే ఈయన ఎక్కడికి వెళ్ళాడండి? చేపలు పట్టుకుంటాడు. పై బట్ట వేసి సముద్రంలో దూకేశాడంట. మిగిలిన శిష్యులు ఏం చేశారు? చేపలు గల వల లాగుతూ మెల్లగా వచ్చారు. పేతురు గారు గట్టుకెళ్ళిపోయాడు, బట్టలు కట్టేసుకున్నాడు, వచ్చేసాడు. ఎప్పుడైతే వీళ్ళ దోణి దిగి గట్టు మీదకి వచ్చారో నిప్పులున్నాయంట, వేడి వేడి ఫుడ్ ఉందంట, వేడి వేడి చేపలు ఉన్నాయంట. యేసయ్యకి ఎంత ప్రేమ చూడండి, ఎంత జాలో. హృదయమనేడి తలుపు నొద్ద యేసు నాదోండు, యేసునాథుండు నిలచే సదయుడగుచు తాటుచుండే సకల విధములను. దేవుని బిడ్డలారా, హృదయం దగ్గరకు వచ్చి తలుపు తట్టినట్టుగా తట్టుతున్నాడంట. My dear son, my dear daughter, please open your heart, please open your heart. దయచేసి నీ హృదయం తెరువు, నీలోనికి నేను వస్తా. ప్రియులారా, ఆయన భోజనం సిద్ధం చేశాడు. భోజనం తిన్నారాళ్ళు, వడ్డించారు. ఇశ్రాయేలీల ఆచార ప్రకారం చక్కగా యేసయ్య అంట చేపలు రొట్టెలు వడ్డించాడంట. చక్కగా తిన్నారు. 13వ వచనం చదవండి. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టెను, అలాగే చేపలను కూడా.
ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను.
అమ్మ అన్నం వడ్డించడం అంటే ఏమంటారు మీరు? నేనే దొరికాను ఏంటండి మీకు? నేనే వడ్డించాలి, నేను వడ్డించనండి. కూర అయ్యమ్మా అంటే, అబ్బా కూర అయితే అసలు అయ్యనండి. కొన్ని నీళ్ళు వడ్డించామంటే అబ్బా తెచ్చుకోలేరేంటి? యేసయ్య ఏం చేశాడు? రొట్టెలు వడ్డించాడంట, చేపలు కూడా వడ్డించాడంట. నేను లీడర్నే అనలేదు ఈయన. ఎంతో ప్రేమగా రొట్టెలు వడ్డించారంట, చేపలు కూడా పంచిపెట్టారంట. చూడండి దేవుని బిడ్డలారా, మరి యేసయ్య యొక్క ప్రేమ, యేసయ్య పునరుత్థానుడై అంటే మరణమును జయించి తిరిగి లేచాక మూడవసారి శిష్యులకు కనబడ్డారు. శిష్యులకు కనబడి మరి దేవుని బిడ్డలారా వారికి ఆహారం పెట్టారు. భోజనం చేశాక పేతురు గారిని కేకేసి ఏమన్నారు? యోహాను కుమారుడవైనా సీమోను అన్నారు. యోహాను కుమారుడవైనా సీమోను అన్నారు. ఇందాక పాత నిబంధనలో ఒక వాక్యం చదివాం మనం. రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం మొదటి నుండి చదివితే ప్రవక్తల శిష్యులు ఏం చేశారంట?
ఇల్లు కట్టుకుంటానికి అడవికి వెళ్ళారంట, కర్రలు కొడటానికి, మ్రానులు తేవడానికి. ఎందుకని? వాళ్ళున్న ఇల్లు ఇరుగ్గా ఉందంట. అయ్యా మీరున్న ఇల్లు ఇరుగ్గా ఉంది కాబట్టి ఏం చేశారు? ఇల్లు కట్టుకున్నారు, ఇంకో ఇల్లు కడుతున్నారు. నాయన ఇక్కడ ఉండరా నువ్వు, మేము కూడా పక్కన ఉంటాము, నువ్వు బిడ్డలను కన్నట్టే ఎత్తుకంటే మేము ఎత్తుకుంటాము, ఇప్పుడేమో కూతురు బిడ్డలను ఎత్తుకుంటున్నాము, తర్వాత నువ్వు కూడా కనాలి, నువ్వు కూడా మరి ఎత్తుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రవక్త అయిన ఎలీషా గారితో అన్నారంట వాళ్ళు, ఏమని? అయ్యా మీ దగ్గర మాకు ప్లేస్ సరిపోతలేదు కాబట్టి మేము ఇంకో ఇల్లు కడతాము అన్నారంట. అయితే వెళ్ళండి అన్నాడంట ప్రవక్త గారు. అయితే మీరు కూడా మాతో రండి అన్నారంట. ఒక శిష్యుడు వెళ్ళాడంట. గొడ్డలే కొడుతున్నప్పుడు ఏమైంది? నదిలో పడిపోయిందంట. పడిపోతే అయ్యో నా ఏళ్ళు వాడా గొడ్డలు ఏం చేశాను, అరువు తెచ్చాము, మళ్ళీ ఇస్తామని తెచ్చాము, అదేమో నదిలో పడిపోయింది, ఇప్పుడు మళ్ళీ గొడ్డలు తేవాలంటే కొనుక్కు రావాలంటే డబ్బులు లేవు అంటే అక్కడ పడిందని అడిగి అక్కడ ఒక అమ్మేస్తానంట, అది పైకి తేలిందంట. అంటే దైవజనుడు ఉండటం వల్ల ఏమైంది? మేలు కలిగిందా కీడు కలిగిందా? మేలు కలిగింది. వీళ్ళందరూ కట్టెలు కొట్టడానికి శిష్యులు, ప్రవక్తల శిష్యులు కలిసి వెళ్ళారు. అలాగే ఇక్కడ యేసయ్య దగ్గర కొత్త నిబంధనలో తిబెరయ సముద్రం దగ్గర శిష్యులందరూ ఎలాగెళ్ళారు? కలిసి వెళ్ళారు, ఏడుగురు. అవునా కదా? దేవుని బిడ్డలు కలిసి ఉండాలి. చెప్ప, కలిసి ఉండటం అనేది మేలా కీడా? మేలండి. కాబట్టి ప్రియులారా, యేసయ్య ఒక మాట అన్నారు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన. మగ్దలేనే మరియు ప్రభు కనబడి ఏమన్నారో తెలుసా? తన శిష్యులు గలిలయకు వెళ్ళాలి, అక్కడికి నేను వస్తానని చెప్పు. ఒక్కొక్కరు సింగిల్గా అక్కడక్కడక్కడ ఉన్నారు కదా, ఇల్లు కనపడవచ్చు కదా. అలాగనలేదు యేసయ్య, అందరూ కలిసి మేడగదిలో గలిలయలో ఉండండి, నేను అక్కడికి వస్తానని చెప్పు. కాబట్టి దేవుని బిడ్డలు ఎలాగ ఉండాలండి? కలిసి ఉండాలి. దేవుని బిడ్డలు కలిసి ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలు కలిసి ఏం చేయాలా? వాక్యం చదవాలా. చదవాలా వద్దా? దేవుని బిడ్డలారు ఇక్కడ గమనించినట్లయితే యేసయ్య పేతురు గారితో మాట్లాడుతాడు. యోహాను కుమారుడు అయినా సీమోను అన్నాడు. అదేంటి సీమోను పేరు తీసేశాడు కదండి, ఏమని పెట్టాడు యేసయ్య? పేతురు అని పెట్టాడు. కొంతమంది ఇంకా సీమోను అని పెట్టుకుంటున్నారేంటి?
సీమోను పాత పేరురా బాబు, నీకు వద్దు, పేతురు అని పెట్టాడు యేసయ్య. మళ్ళీ కొంతమంది సీమోను అని పెట్టుకుంటున్నారు. ఏమండి, వాళ్ళు బబులోను దేశస్థులు షద్రకు మేషాకు అబేద్నెగో అని వాళ్ళ యొక్క దేవతల పేర్లు పెట్టారు. ఎవరికి? దానియేలుకు బెల్తెషాజర్ అని, అజర్యా, వీళ్ళందరికీ కూడా అతను దానియేలు గారి ఫ్రెండ్స్కి షద్రకు మేషాకు అబేద్నెగో అని పెట్టారు. అవి ఎవరి పేర్లు? అయ్యి అన్యజనుల పేర్లు. ఆ పేర్లు పెట్టుకుంటున్నారు తెలవక కొంతమంది. ఏంటండి, దేవుని పేర్లు పెట్టుకోవాలా? ఏ పేర్లు పెట్టాలా? దేవుని పేర్లు పెట్టాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసయ్య అన్నాడు, యోహాను కుమారుడు అయినా సీమోను, వీరందరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? చాలా సిగ్గు వచ్చి పడింది, చాలా సిగ్గు వచ్చి పడింది. యోహాను కుమారుడు అయినా సీమోను అంటున్నాడు. నువ్వు ఎలాగుంటే అలాగే కేకేస్తాడు దేవుడు. అందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అవును ప్రభా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభా అన్నాడు. నా గొర్రె పిల్లలను మేపు. ఏమన్నాడు? నా గొర్రె పిల్లలను మేపు. మరలా యేసయ్య రెండోసారి అన్నారు, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ప్రభా, నిన్ను ప్రేమిస్తున్నాను నాయన. అప్పుడు యేసయ్య ఏమన్నారు? నా గొర్రెలను కాయుము. అమ్మా, నా గొర్రెలను కాయుము. మరలా మూడోసారి యేసయ్య అన్నాడు, యోహాను కుమారుడైన సీమోను, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? బాధ వచ్చింది ఈసారి, 3 సార్లు అడుగుతున్నాడని. 3 సార్లు. ఏ పేతురీనా? అబద్ధాలు ఆడిన పేతురు. ఎక్కడ ఆడాడు? గెత్సెమనే తోటలో నుండి యేసయ్యని తీసుకొస్తుంటే, ఈ మనుషులతో కూడా ఉన్నావు కదా అని అక్కడ ఉన్న ఒక అమ్మాయి అడిగింది. నాకు తెలవదు అన్నాడు. ఏ పేతురు అండి ఈయన? ఏ పేతురు? అబద్ధాలు ఆడిన పేతురు, అల్లరి చేసిన పేతురు, సముద్రంలో దూకేసిన పేతురు. ఇప్పుడేమంటున్నాడు అమ్మా? ఇంకేమందాం పేతురు గారిని? మారు మనస్సు లేని పేతురు. మనకుందా మారు మనసు? చెప్పాలి. మారాలి మారాలి, నీ మనసే మారాలి. బాలేదా? మళ్ళీ అనండి, మారాలి మారాలి, నా మనసే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. నా మారిన మనసు మారాలి మారాలి, నా మనసే మారాలి. మారిన మనసు ఫలితం ఉంటుంది. నా మారిన మనసు.
అమ్మా ఎవరు మారాలి? నేను మారాలా, మీరు మారాలా? అనుకోండి మీకు మీరే, మారాలి మారాలి నా మనసే. నేను కూడా నా మనసుతో చెప్పుకుంటున్నాను, మారాలి మారాలి నా మనసే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే. కాబట్టి ప్రియులారా, ఈ పేతురు గారు మారు మనసు లేని పేతురు, అబద్ధాలాడిన పేతురుని యేసు ఏమంటున్నారు? నా యొక్క మందుంది కాయి మేపు, కాయి మేపు. అమ్మా ఉత్తరం మీద స్టాంప్ అంటిస్తారు కదా, స్టాంప్ ఊడిపోతే ఏమైపోద్ది? ఉత్తరం వెళ్దు, కథ అయిపోద్ది. ముమ్మారు మాట్లాడాడంట యేసయ్య. ముమ్మారు పేతురు గారితో మాట్లాడి స్టాంప్ గట్టిగా అంటించాడమాట. అందుకే యేసయ్య కోసం ప్రాణం ఇచ్చేసాడు పేతురు గారు, తెలుసా? జారిపోతున్నాడంట పేతురు గారు. ఏమ్మా యేసయ్య గారి దగ్గర పేతురు ఏమైపోతున్నాడు? జారిపోతున్నాడు, తప్పించుకుందాం అనుకుంటున్నాడు అంట. పేతురు, నీ మీద నేనేం చేస్తున్నాను? నా సంఘాన్ని కడుతున్నాను. నువ్వు కేఫా అనబడతావు, నువ్వు రాయివి, నీ మీద నా సంఘాన్ని కడుతున్నాను అన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సంఘములో ఉన్న మనం ఎలా ఉండాలండి? స్థిరంగా ఉండాలి, రాయిలాగా ఉండాలి. ఎన్ని గాలి వానలు వచ్చినా సరే కదలకూడదు, స్థిరంగా ఉండాలి. అర్థమవుతుందండి? కాబట్టి దేవుని బిడ్డలారా, అమ్మా ఇల్లు కట్టారంటే పునాది గట్టిగా ఉంటేనే ఇల్లు ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది. అవునా కాదండి? అలాగే మనం కూడా ఎలా ఉండాలి? రాబోయే తరాలకి ఎలా ఉండాలి? ఒక మంచి ఉదాహరణగా, మీ బిడ్డలకు మంచి ఎగ్జాంపుల్గా, సంఘములో స్థిరమైన భక్తులుగా ఉండాలి. అర్థమవుతుందండి? కాబట్టి దేవుని బిడ్డలారా ఏం చెయ్యాలా? యేసయ్యని ప్రేమించాడంటే సంఘాన్ని కాయాలి, సంఘాన్ని మేపాలి. సంఘం ఏం చేస్తూ ఉంటుంది? గొర్రెలు ఏం చేస్తాయి? ఎక్కడ మేత ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఏం చెయ్యాలా? నీ దొడ్డు అది కాదమ్మా, నీ దొడ్డిది. ఏది నీ దొడ్డి? గొర్రెలు ఏం చేస్తాయి? ఎక్కడ కొద్ది మేత కనపడితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. గొర్రెకి ఏం లేదు, గొర్రెకి ప్రాణం ఉంది, గొర్రెకి విలువ ఉంది, కానీ గొర్రెకి ఏం లేదు, జ్ఞానం లేదు. గొర్రెకి ఏం లేదండి, జ్ఞానము లేక విశ్వాసులు తప్పిపోతున్నారు. జ్ఞానము లేక విశ్వాసులు మందను విడిచి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నీ యొక్క దొడ్డి ఎక్కడ? నీ యొక్క నువ్వు ఎక్కడ నువ్వు పెరిగావు? ఎక్కడ నీ యొక్క మందిరము? నీవు మందిరములో నుండి బయటికి వెళ్ళవలసిన పని లేదు. ఎందుకంటే ఒక మొక్క స్థిరంగా ఉంటే అది ఏమవుతుంది? బలంగా బలపడుతుంది, చక్కగా పూత పూస్తుంది, చక్కగా కాయలు కాస్తుంది. ఏమండి, అందరికీ కూడా ఆనందాన్ని ఇస్తుంది. అలాగా నువ్వు పుష్పించి, నువ్వు ఫలించి, నువ్వు నీ బిడ్డలు ఆరోగ్యముతో ఐశ్వర్యముతో నీవు వర్ధిల్లాలంటే నువ్వు మందిరములో ఎలా ఉండాలా? స్థిరంగా ఉండాలి. అటు ఇటు ఒరిగిపోయి చెదిరిపోయి వాడిని ఏం చేయాలా? కాయాలి. అది పోతే నాకెందుకు, ఆడిపోతే నాకెందుకు అనుకోకూడదు. ప్రతి ఒక్కరూ నా సహోదరుడు అనుకోవాలా. ఏమనుకోవాలా? నా సహోదరులు అని అనుకుని తప్పిపోకుండా బలహీనులుగా ఉన్నప్పుడు ప్రోత్సహించాలి. ప్రోత్సహించాలా వద్దా? అమ్మా రండి, ప్రార్థనకు రండి. నీ కుమార్తె చేసే ఆరాధన వజ్రం వలె ఉండాలన్నారు దేవదాసయ్య గారు. ఎలా ఉండాలంటండి? వజ్రం వలె ఉండాలి. రేపొద్దున్న నువ్వు అందరినీ కూడా దాటుకుని దావీదు గారు సింహాసనం మీదకి ఎలా వచ్చాడు? ఎలా వచ్చాడంటే ఒక ప్రత్యేక క్వాలిటీ ఉంది అతనిలోను. అలాగే ప్రత్యేక క్వాలిటీ ఉండాలి మనలో. ఎవరు మానేసినా సరే నా తండ్రి ఆరాధనకు నేను వెళ్ళిపోవాలా. రేపొద్దున్న పెండ్లి కుమార్తెగా నిన్ను సింహాసనం మీద ఆయన ఎలా కూర్చోబెట్టుకుంటాడో అందరిలో కూడా నువ్వు శ్రేష్టమైనదిగా కనబడాలి. కనబడాలా వద్దండి? నువ్వు చేసే ఆరాధన వజ్రం వలె ఉండాలి, వజ్రం వలె. కాబట్టి ప్రియులారా, పేతురు గారిని పట్టుకున్నాడు యేసయ్య. వీరందరికంటే నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా? అమ్మా యేసయ్య నిన్ను ప్రశ్న వేస్తున్నాడు, రే బంగారు తల్లి, నువ్వు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని అడిగితే యేసయ్య అందరిలాగే ప్రేమిస్తున్నానయ్యా, అందరూ మానేస్తే నేను మానేస్తానయ్యా ప్రార్థన అంటారా ఏంటండి? కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ఏంటండి పక్క వాళ్ళు ప్రార్థనకు ఒకవేళ ఏదైనా కారణం చేత మానేసినా సరే నేను ఆరాధన మానను. నేను వెళ్ళేది పాదిరి గారి కోసం కాదు, నేను వెళ్ళేది ఎవరి కోసం? దేవుని కోసం. మీరు చక్కని మాటలు ఉన్నాయి ఏమండి? సర్వాధికారి అయిన దేవుడు, మహాదేవుడు. యేసయ్య అంటే సామాన్యం అనుకుంటున్నారు మీరు. మహాదేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, తన యొక్క శరీర రక్తాలు ఇచ్చినటువంటి దేవుడు, మన కొరకు తన శరీరమును తన రక్తమును ఇచ్చినటువంటి దేవుడు, మన కోసం తన ప్రాణమును ఇచ్చినటువంటి దేవుడు. కాబట్టి దైవ సన్నిధికి వెళ్ళాలి ఏటమ్మా? అటువంటి పట్టుదల మనకున్నప్పుడు యేసయ్యను పేతురు ప్రేమించాడండి, చాలా ప్రేమించాడు, మామూలుగా కాదండి, ఎంతో ప్రేమ గలవాడు పేతురు గారు. మనం కూడా యేసయ్య ఎడల ప్రేమ అంటే భక్తి కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు మనము కూడా గొప్ప స్థితిలోనికి దేవుడు మనల్ని తీసుకొస్తాడు. పునరుత్థాన దర్శనము, మూడవ దర్శనము, శిష్యులకు యేసయ్య ప్రత్యక్షమైన మూడవ దర్శనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, యేసయ్య యొక్క సంఘమైన మన యొక్క విశ్వాసము దేని మీద క్రైస్తవ సంఘము కట్టబడిందంటే యేసయ్య యొక్క పునరుత్థానము మీదే. ఏమ్మా, గొప్ప గొప్ప మహానుభావులు పుట్టారు, వాళ్ళ యొక్క దేహములు సమాధిలో ఉన్నాయి. కానీ యేసయ్య దేహము సమాధిలో లేదు, ఆయన లేచి ఉన్నాడు. మనల్ని కూడా ఆయన లేపుతాడు. మనల్ని కూడా బలహీనతలో నుండి, అనారోగ్యంలో నుండి, అమ్మా నరకములో నుండి, ప్రతి కీడు నుండి ఆయన మనల్ని బలపరిచి లేపి ఆయన తన యొక్క సన్నిధికి చేర్చుకుంటాడు, తన సింహాసనం మీద కూర్చుని పెట్టుకుంటాడు. జీవితాంతమందు మనలను ఆయన రాజ్యంలోనికి చేర్చుకుంటాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన వాక్యమును బట్టి వందనాలు, దీవించుము. నీవు నాయన లేచినావు, మరణమును జయించి లేచావు. నీవు నాయన శత్రువులను జయించి లేచావు, నీవు సమాధిని జయించి లేచావు, సాతానును జయించి లేచావు. మాకు నువ్వు ప్రభువా జయించే శక్తి, లేచే శక్తి ఇస్తావు. నీకు వందనాలు. వాక్యం వింటున్న నీ బిడ్డలందరినీ కూడా దీవించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరణాత.